మున్సిపల్ ఎన్నికల్లో పోలింగ్ కు ముందే కాంగ్రెస్ ఓటమి ఖాయమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మున్సిపాలిటీలకు నిధులివ్వకుండా మోసం చేస్తున్న కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని ప్రజలంతా డిసైడ్ అయ్యారని అన్నారు. ఇంటెలిజెన్స్ సర్వేల ద్వారా సమాచారం తెప్పించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటమి ఖాయమనే ఫ్రస్ట్రేషన్తో బీజేపీపై అడ్డగోలుగా మాట్లాడుతున్నారని చెప్పారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు నయా పైసా ఇచ్చారా అని వారిని నిలదీశారు. గ్రామ పంచాయతీలకు నిధులిచ్చారా అని ప్రశ్నించారు. కేంద్ర నిధులు మంజూరు చేసిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదన్నారు బండి సంజయ్.
మిమ్మల్ని ప్రశ్నించింది.
మేమేమిచ్చినామో మేమేమి చేయాలో ప్రజలకు తెలుసు. ఎనిమిది మంది ఎంపీలకు గెలుస్తాం, ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు గెలుస్తాం, మన సర్పంచ్లకు గెలుస్తాం. రెండు సంవత్సరాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మున్సిపాలిటీస్ కానీ, కార్పొరేషన్స్ కానీ, గ్రామ పంచాయతీ కానీ ఏమి ఇచ్చాడో ఫస్ట్ చెప్పాలి. ప్రజలు వాళ్ళు అదే అదే అడుగుతున్నారు. వాళ్ళు మున్సిపాలిటీస్కు, కార్పొరేషన్స్కు, గ్రామ పంచాయతీ ఒక్క పైసాను ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వ నిధులు తప్ప ఒక్క పైసాను వచ్చిందా? మొన్న కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పైసలు తప్ప గ్రామ పంచాయతీకి ఒక్క పైసా ఇవ్వలేదు. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో గదే అడుగుతున్న ప్రశ్నలు. రెండు వేల ఐదు వందల రూపాయలు మాకు ఎందుకు ఇవ్వలేదు? నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు? మాకు తులం బంగారం ఎందుకు ఇవ్వలేదు? స్కూటీలు ఎందుకు ఇవ్వలేదు? ఉద్యోగస్తులు డిఏలు మాకెందుకు ఇవ్వలేదు? పిఆర్సీ ఎందుకు అమలు చేస్తలేరు? పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగస్తులకు వాళ్ళకు వాళ్ళ డబ్బులు వాళ్ళు ఎందుకు వాళ్ళకు ఎందుకు ఇస్తలేరు? పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేరు? మా రోడ్లు ఎందుకు బాగుపడతలేవు? మా మోర్లు ఎందుకు కడతలేరు? మాకు లైట్ ఎందుకు పెడతారు? కనీసం వాటర్ సప్లై లేదు గ్రామ కార్పొరేషన్ మున్సిపాలిటీస్లలో. శ్మశాన వాటికలు లేవు, కమ్యూనిటీ హాల్ లేవు, గుళ్ళు లేవు, బల్లులు ఏం లేవు. కాబట్టి ప్రజలందరూ బీఆర్ఎస్ మీద కోపంతో బీఆర్ఎస్ అవుట్ చేసి పడేసారు. బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ఓటేసాక రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ బండారం అంతా బయటపడ్డది. కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో ఏం చేయలే, ఇక చేసే ప్రసక్తి లేదు, ఆ పార్టీ మీద నమ్మకం లేదు అని చెప్పి భావించే ఇలా కార్పొరేషన్లో మున్సిపల్స్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. అభివృద్ధిని మధ్యలో ఆపద్దని ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ముఖ్యమంత్రి ఆ ఫ్రస్ట్రేషన్లో ఓటమిని అంగీకరించిన ముఖ్యమంత్రి గారు ఆయననే ఓటమిని అంగీకరించే ఇవాళ ఆ వ్యాఖ్యలు చేస్తున్న విషయం వాస్తవం.